హాయ్ వైటీ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మీతో ఒక మంచి వ్లాగ్ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకు అంటే నేను ఎప్పుడు కుకింగ్ వీడియోస్ పెడతాను, వ్లాగ్స్ ఎక్కువగా పెట్టను. బట్ ఈరోజు వ్లాగ్ పెట్టాలనిపించింది. అది కూడా అమ్మవారి ఊర్లో అమ్మవారి గుడి ప్రతిష్ఠ అయిందనమాట. అక్కడికైతే మేము వెళ్ళాము. ఇది ఎందుకు షేర్ చేసుకోవాలనిపించింది అంటే ఇక్కడ వేప చెట్టు కనిపిస్తుంది కదా, అది ఒక్కటే ఉండేదండి. బట్ ఈరోజు ఆ గుడి మొత్తం ఒక అతనే, అంటే అమ్మవారి ఊర్లో ఒక అతనే కట్టించారనమాట. మొత్తం ఒక్క రూపాయి దగ్గర నుంచి అంత ఖర్చు అతనే పెట్టుకొని గుడిని మొత్తం నిర్మించారు. అదంటే గొప్ప విషయమే కదండి. అందుకని చెప్పి ఇలా ఈ గుడిది అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్లు అయినా సరే యాడ్ చేద్దాం అన్నట్టయితే వ్లాగ్ మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేస్తున్నాను. ఇదైతే 3 రోజుల పండగ అండి. మేము ఇక్కడ ఉన్నాం కదా ముర్రట్లు పట్టుకొని, ఇది ఫస్ట్ డే అనమాట. ఇలా ముర్రట్లు తీసుకొని అమ్మవారి గుడికి వెళ్ళే ముందు ఇలా ఒకరింటికైతే వెళ్తాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలా కుంభస్థలము, గంట అవేవేవో ఉంటాయండి. నాకైతే క్లియర్గా వాటి పేర్లు తెలీదు. అవి ఒక్కొక్కరు పట్టుకొని వస్తారు. వాళ్ళ కింద ఇలా పేరెంటాలని, చిన్నపిల్లల్ని పావడాలు అంటారనమాట. అవి వేస్తే చాలా మంచిదని చెప్పేసి మేమైతే ఇలా చేసాము. ఇంక ఇలా అయిన తర్వాత నెక్స్ట్ ఈ కుంభస్థలాన్ని ఇవన్నిటిని కూడా ట్రాక్టర్ మీద పెట్టేస్తారు. పెట్టేసి ఊరు మొత్తం ఊరేగిస్తారండి. వాళ్ళు అలా ఊరేగిస్తూ ఉంటే మేము వెనకతల ముర్రాట్లు తీసుకొని వెళ్ళాలి. చూసారా ఇక్కడ అందరు ఎంతమంది జనం వచ్చారంటే చాలామంది, ఫుల్ క్రౌడ్ ఉండేదండి. అందుకే నేను ఎక్కడా కూడా ఎక్కువ వీడియోలు తీయడానికి నాకు కుదరలేదు. నేనైతే ముర్రాట పట్టుకున్నాను. మా తమ్ముని తీయమంటే ఇలా చిన్న చిన్న క్లిప్లు అక్కడక్కడ తీసాడనమాట. వాడికి కూడా కుదరదు కదా, చాలా పనులు ఉంటాయి ఇలా అమ్మవారి ప్రతిష్టలన్న ఊరు పండగ అంటే మాత్రం అందరికీ పనులేనండి. ఇంక ఇలా చూసారా ఇప్పుడైతే ఇవన్నీ ట్రాక్టర్ మీదకి ఎక్కించేశారనమాట. గంట, కుంభస్థలము, దేవుడు పాదాలు అవన్నీ కూడా ఇలా ట్రాక్టర్ మీద తిప్పుతారు. మేమైతే ముర్రట్లు పట్టుకొని వెనకతలు వెళ్ళాలండి. ఈ గుడి అనేది మన ఊరికి అంటే అమ్మ వాళ్ళ ఊరికి సంబంధించిందే, కాకపోతే కొంచెం గుడికి ఊరికి దూరంగా ఉంటుంది గుడి అనేది. మేమైతే అక్కడికి వెళ్ళాలన్నమాట. మనం ఇలా వెళ్ళాలి, ట్రాక్టర్ వెనక వెళ్ళాలంటే రోడ్డు మీదే, కానీ నార్మల్గా వెళ్ళిపోవచ్చు అంటే పొలాల నుంచి దగ్గరేనండి. అయితే ఈ గుడి అనేది మొత్తం ఒకతనే కట్టించారని చెప్పాను కదా, అది చాలా సంతోషకరమైన విషయం అనమాట. ఎందుకంటే అందరూ కలిసి కట్టాలనుకున్నా సరే కొన్ని కొన్నిసార్లు డబ్బులు అనేవి అడ్జస్ట్ అవ్వవు, కానీ అతను ఒక్కరే కట్టారంటే అదంతా అమ్మవారి దయ అనమాట. ఇంక ఇక్కడ మేమైతే ఇలా ముర్రాట్లు పట్టుకొని వెళ్తున్నాము అందరం కూడాను. చాలా హ్యాపీగా అయిందండి. ఇదైతే ఫస్ట్ డే అనమాట. మొత్తం ఇది 3 రోజుల పండుగ అని చెప్పాను కదా, ఇది first day. Next second day ఏం జరిగింది అనేది కూడా వ్లాగ్లోనే షేర్ చేసేసాను. నేను తీసినవి కొన్ని కొన్ని క్లిప్లు అవడం వల్ల నేను మొత్తం ఒకటే వ్లాగ్ కింద పెట్టాను అనమాట. ఇంకెక్కడైతే నేను వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, రియల్ హడావిడి మీరే వినండి. విన్నారు కదండి రియల్ హడావిడి, అంత హ్యాపీగా జరిగిందనమాట. తప్పిడిగుళ్ళు, డప్పులు ఇవన్నీ హడావిడిలతో మేమైతే అమ్మవారి దగ్గరికి వెళ్ళాము. ఇదైతే సెకండ్ డే అనమాట, మీరు వినేయండి.
ఇదైతే సెకండ్ డే అండి. ఇక్కడైతే పర్ణశాలలో దంపతులు కూర్చొని పూజ చేస్తారనమాట. ఇంతమంది దంపతులు అని చెప్పి వారితో పంతులు పూజ చేపిస్తారండి. 3 రోజులు కూడా ఉపవాసంతో వాళ్ళైతే పూజలు చేస్తారు. ఇంకా ఆ నెక్స్ట్ మేమైతే ఏం చేసాం, సెకండ్ డే అనమాట ఇది కూడా. అక్కడ కుంభస్థలం ఏవో ఉండింది కదండి, దాని మీద అయితే ఇంటి నుంచి తెచ్చుకుంటారు ధాన్యము. వాటిని తీసుకెళ్ళి ఇలా ఒక్కొక్కరుగా వేయాలన్నమాట. ఇంక ఇది థర్డ్ డే వ్లాగ్ అండి. ఇక్కడైతే మేము సెకండ్ డే నేను పెద్దగా ఏమీ తీయలేకపోయాను అనమాట. ఇదైతే థర్డ్ డే అనమాట. ఇక్కడ ఏం జరుగుతుందంటే మేము గోమాతను తీసుకొని వస్తారు. మనకి ఇల్లు ఓపెనింగ్ చేస్తే ఎలాగో అలాగే ఇక్కడ గోమాతను తీసుకొని వస్తారు. వాటికి మనం దండం పెట్టుకోవాలి. తర్వాత మనం ఇలా గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి, అమ్మవారి దర్శనం. అది కూడా అమ్మవారిని డైరెక్ట్గా చూడకూడదని పంతులు చెప్పారనమాట. ఎదురుగా ఒక అద్దం పెట్టారు, దాంట్లోనే చూడమని చెప్తే మేమందరం వెళ్ళి అలా ఆ అద్దంలో అమ్మవారి దర్శనాన్ని చేసుకొని మళ్ళీ గుడి బయటకు అయితే వచ్చామండి. గుడి బయటకంటే మొత్తానికి బయటికి రాలేదండి. దర్శనమైన తర్వాత గుడి చుట్టూ చాలా వరకు ఖాళీ స్థలం ఉంది కదా, అక్కడైతే మేము వెయిట్ చేసాము. ఎందుకంటే మనకి గుడి ఓపెనింగ్ రోజు బూర్లు శిఖరం పైనుంచి విసురుతారండి కిందకి. వాటిని మనం చీర కొంగుల్లో పట్టుకోవాలి. వాటి కోసం మనం ఇంటి దగ్గర నుంచి తీసుకొని రావచ్చు, ఎవరి ఇష్టానికి వాళ్ళు. అలానే మనకి వాటికి ఎక్కువ బూర్లు అవసరం అవుతాయి కనుక గుడి దగ్గర కూడా చాలా వరకు బూర్లు చేశారండి. అయితే వాటిని తీసుకెళ్ళి గుడి శిఖరం పైన పెట్టి పంతులు చెప్పిన టయానికి పైనుంచి కొంతమంది అయితే విసురుతారండి. మీకు ఆ క్లిప్స్ కూడా ఇక్కడ యాడ్ చేశాను, ఫొటోసు మీరు చూడండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పైకి ఎక్కిన తర్వాత వీటి పైనుంచి అయితే కిందకి వేస్తారు బూర్లు. వాటిని మనం చీర కొంగుల్లో పట్టాలి. అది కూడా వాటంతట అవే పడాలండి మన చీర కొంగుల్లో, ఎవరో క్యాచెస్ వేస్తే మనం పట్టడం కాదు. ఇంక ఇక్కడ బూర్ల కోసం అయితే మేము వెయిట్ చేస్తున్నాం అనమాట. ఎప్పుడు పంతులు చెప్తాడా పరిగెట్టి వెళ్దామా అని చెప్పి. ఇంక పైనుంచి విసురుతామని చెప్పాం కదా వాళ్ళనమాట. ఇక్కడ వీళ్ళు వెయిట్ చేస్తే కింద మేము వెయిట్ చేస్తున్నాము. ఎప్పుడు వేయాలని వీళ్ళు వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు పడతామా అని మేము వెయిట్ చేస్తున్నాము. ఇంక ఇలా అయిన తర్వాత వీళ్ళు పైనుంచి విసురుతారనమాట. వాటిని మనం చీర కొంగుల్లో పట్టుకోవాలి. ఎంతమందికి ఎన్ని పడతాయని కాదు కానీ 1 2 పడినా చాలు. కానీ మేము చాలా పడేంత వరకు వెయిట్ చేసామన్నమాట, కింద పడకుండా వేస్ట్ అవ్వకుండా. ఇంక ఇక్కడ చూసారు కదా, మేమైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నామండి ఎప్పుడు పంతులు విడిచిపెడతారని. దగ్గర దగ్గర గంటన్నర వరకు మేము వెయిట్ చేస్తూనే ఉన్నాము. చాలా వరకు లోపలికి కూడా వచ్చేసాము, కానీ పంతులు బయటికి పంపించారు, లోపల అలా ఉండకూడదని చెప్పేసి. ఇంక ఇక్కడ చూసారా, వెనక్కి నేను ఉండిపోయాను అనమాట. ఆ టైంలో మనకి ఫోటోలు దిగాలి, వీడియోలో కనిపించాలని ఏం లేదండి. ఎప్పుడు పంతులు చెప్తాడా మేము పరిగెట్టి వెళ్ళాలనే చూస్తూ కూర్చున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఆ క్లిప్ కూడా యాడ్ చేశాను, చూసేయండి. చూసారు కదా, మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. చాలా వరకు నాకైతే 1 కేజీ వరకు బూరెలు దొరికాయి అనమాట. ఇంకింతేనండి, బూర్లు పట్టడం అయిపోయిన తర్వాత భోజనాలు చేసేసాము. అంతే, ఫైనల్గా అయితే గుడి ప్రతిష్ఠ అనేది కంప్లీట్ అయిపోయింది. నేనైతే చాలా వరకు క్లిప్స్ తీయాలి, బట్ నాకు ఆ జనాల్లో తీయడం కుదరలేదనమాట. కానీ మీ అందరికీ వీడియో నచ్చిందని